హాయ్ అండి. ఈరోజైతే నేను మా ఊరు పోతున్నానండి. మా ఊర్లోన మా ఇంట్లోనే మరి మా బావగారు మనవరాలకి పుట్టెంటుకలు అండి. ఈరోజు పుట్టెంటుకలు తీయడానికి పోతున్నాము. అందుకని మేము పొద్దున్నే పోయినాము. ఇంకా మధ్యలో ఆకలి వేసింది. బయట అయితే టిఫిన్ చేసినామండి. నేనైతే జర్నీ చేసేటప్పుడు ఇడ్లీ తప్ప ఏం తినను. మా చిన్న పాప, మా బాబు, మా ఆయన దోశ తిన్నారు. నాకైతే ఇడ్లీ సాంబార్ బాగా నచ్చిందండి. తిన్నాను నేను, రెండు ఇడ్లీ తిన్నాను, ఎక్కువ అయితే తినలేదు. ఎందుకంటే జర్నీలో ఎక్కువ తిన్నామనుకో హెవీగా అయిపోతుంది, అందుకే తిన్నాను నేను ఎక్కువ. మా చిన్న పాపకి ఇడ్లీ కూడా తినిపించినానండి. ఆమెకి దోశ తెప్పించుకున్నది కానీ ఇడ్లీ తినిపించినాను. అలాగే తనకి ఇడ్లీ తినిపించినానండి. మా పాపకి దోశ చాలా పెద్దది ఇచ్చినారు. అమ్మ అంత పెద్ద దోశ నేను తినలేనమ్మా, నువ్వు కూడా తిను కొంచెం అంటే సర్లే అని నేను కూడా తీసుకొని తిన్నానండి దోశను. చాలా టేస్టీగా ఉన్నాయండి. బట్ మనం ఇంట్లో ఎంత బాగా చేసుకున్నా బయట తిన్నంటే కొంచెం ఇష్టపడతాం కదా. ఇద్దరం బాగానే తిన్నాము, నేను మా పాప. నిజంగా చూడు, అంటే నేను ఎక్కడైనా పోతే ఇడ్లీ తప్ప ఏదే తిన్నానండి. ఆడ టిఫిన్ చేసిన తర్వాత మేము కార్ అయితే అక్కడ నిలబెట్టి వచ్చినామండి. ఇంకా డ్రైవర్ అన్న అయితే తొందర రండమ్మా అన్నాడు. ఇంకా దోశ మటుకు ఇంకా వేస్ట్ చేయకూడదు కదా, అందుకని మా చిన్న పాప ఆమె ఆయనతో దోశ కూడా తినలేకపోయింది. ఇంకా సర్లేని తిని ఇంకా మేము కార్ అయితే ఎక్కేసినామండి. పోతున్నామండి మా ఊరికైతే. మా ఊరు దగ్గరికి వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు కూడా మా ఊరిని చూపించినా కదండి, ఆ ఊరేనండి ఇది. మా ఊరి దేవ దేవత ఆలయం అండి. నేను ముందు వీడియోలో కూడా పెట్టినానండి మా ఊరిని. ఇక్కడ నుంచి మా ఊరు స్టార్ట్ అవుతుందండి. మా ఇంట్లో అయితే చివరిలో ఉంది కదా, అందుకని. చాలా చిన్న చిన్న సందులండి మనకి, పల్లెటూరులో పెద్దగా ఉండవు కదా సందులు. ఇంకా మా ఇంట్లో అయితే వచ్చేసిందండి. మేము దిగినాము, నేను మా ఆయన మా పిల్లలు అందరూ దిగినామండి. ఈడైతే మా బావ మనవడండి, చాలా బాగుంటాడు వాడు. మనం పిలిచినమ్మనే దగ్గరికి వచ్చేస్తాడు. అంటే మా మా పాప కొడుకు అండి, మా బావ బిడ్డ కొడుకు. చాలా బాగా దగ్గరికి వస్తాడండి. చూసారా ఎంత బాగున్నాడో, చాలా ముద్దుగుంటాడు. నేను పోయినమ్మనే వానే దగ్గర తీసుకున్నాను. పోయినా కాళ్ళ చేతులు కడుక్కున్నామనే. ఇక్కడ తల దువ్వేదైతే మా ఆడపిల్ల అండి. నాకైతే ఆడబిడ్డలు అయితే ఏడు మంది అండి. మా ఆయనకు ఐదు మంది చెల్లెళ్ళు, ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు. నేనే లాస్ట్ కోడల్ని మా ఇంట్లో.
ఇప్పుడు ఈ చూపించే పాపదేనండి పుట్టెంటుకలు. ఈ పాప ఇంకొక పాప, ఇద్దరు ఆడపిల్లలేనండి. మా చిన్న మా నడిబావ కొడుకు చిన్న బాబుకి. అక్కడ వంటలు అయితే ఏమేం చేసినామో ఒకసారి చూద్దాం రండి. అన్నము మేము పోయేసరికి వంటలన్నీ చేసేసినారండి. మా బావ కోడళ్ళు ఉన్నారు. అలాగే చిత్రాన్నము, అలాగే సాంబార్. ఇవైతే వంటలన్నీ ఇంట్లో వాళ్ళే చేసినారండి, ఎవరు వంట వాళ్ళు ఏం చేయలేదండి. మళ్ళీ అన్నము చాలకొస్తుందని మళ్ళీ వేరే సరుకులో కూడా అన్నం వండినారండి. అలాగే వంకాయ కూర, స్వీట్ వచ్చేసి లడ్డు మిక్చర్ తెచ్చినారండి. అదైతే బయట నుంచి తెచ్చినారు. ఇవి ఇంట్లో చేసిన వంటలు మాత్రమే. వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. అక్కడ కూర్చున్న వాళ్ళంతా మా పెద్ద బావ కోడళ్ళండి. వంటలు అయితే చాలా బాగా చేసినారు, వాళ్ళే చేసినారు. ఇప్పుడైతే పుట్టెంటుకలు తీస్తున్నారు చూడండి. ఫస్ట్ ఒడిబియ్యం పోసినారండి. ఒడిబియ్యం పోసిన తర్వాతనే ఎంటికలు తీయాలి కదా. వాళ్ళిద్దరికి మా ఆడపిల్ల బిడ్డనేనండి పాప. మా కోడలు అయితే మా ఆడపిల్ల బిడ్డనే, మా బావ కొడుకు చేసుకునేది. ఆ పాపకైతే మా ఆడపిల్ల వాళ్ళు ఇద్దరికి బట్టలు తెచ్చినారండి, కొత్త బట్టలు. ఇద్దరికి ఒడిబియ్యం కూడా పోసినారు. అలాగే తర్వాత ప్రేయర్ పెట్టించినారండి. ఒడిబియ్యం అయిపోయినాక ప్రేయరు పెట్టినారు. ప్రేయర్ అయిపోయినాకనే మనకు పుట్టెంటుకలు కత్తిరించినారండి. ప్రేయర్లో అయితే అందరం కూర్చున్నాము. అలాగే ఈ బాబు కూడా మా బావ మనవడేనండి, మా పిల్లోడే. చాలా ముద్దుగున్నాడు కదా, పిల్లలు చాలా ముద్దుగున్నారండి అసలు. ఇప్పుడైతే మనకి ఈడ జరిగే కార్యక్రమం అయితే మన పుట్టెంటుకలు జరుగుతున్నాయండి. మేనమామ తీయాలి కదా, అందుకని మేనమామనే తీస్తున్నాడండి. మామూలుగా చెవులు కుట్టిస్తారు కదా, చెవులు కుట్టించేది అయితే నేను వీడియో తీయలేదు, కానీ వాళ్ళు సా సాయంకాలం అయినాక కుట్టించినారు. అందుకని అప్పటికైతే ఎంటికలు మాత్రమే తీసినారు. వీళ్ళంతా మా ఫ్యామిలీ వాళ్ళేనండి. ఆ పుట్టెంటికలు తీసేటప్పుడు మేనమామకి డబ్బులు పెట్టాలండి, అదే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాయిస్ ఇచ్చినాను కానీ ఎక్కువ గల్వ గల్వ ఉంది, అందరూ మాట్లాడుతున్నారు కదా, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఇచ్చినానండి తర్వాత.
అక్కడైతే చాలా నవ్వుకుంటా చాలా సంతోషంతో జరిగిందండి. అసలు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి మాకైతే. పిల్లలు కూడా చాలా క్యూట్గా ఉన్నారండి. ఇద్దరు ఆడపిల్లలే, చాలా బాగున్నారండి. ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం మా ఇంట్లో. అలాగే ఎంటకలు కట్ చేసేటప్పుడు అట్లా కట్ చేసే వాళ్ళకి డబ్బులు పెట్టాలండి. ఇంకా ఎక్కువ పెట్టాలని వాళ్ళ మామూలు అందరు గట్టిగా అడుగుతున్నారండి. అక్కడ ఇదేనండి చాలా సంతోషంగా జరిగే ఫంక్షన్. ఇప్పుడైతే ఎంటకలు కట్ చేస్తున్నారండి చూడండి. ఇక్కడ తలకి రుమాల చుట్టినోడు అయితే వాడే మా మేనమామ. ఊక ఎంటకలు కట్ చేస్తుంటేనే వ్యా వ్యా అని ఏడుస్తుంది మా పిల్ల. ఆడ ఏం చేస్తారని, చిన్నపిల్లలు అంటే అంతే కదా పాపం. ఒక పిల్లకి సంవత్సరము, ఒక పిల్లకి మూడేళ్ళ పడిందండి. ఆ తర్వాత మా పెద్ద పాప అల్లుడు వచ్చినారండి. వాళ్ళు కొంచెం లేట్ వచ్చినారు. మేము పొద్దున్నే పోయినాము, వాళ్ళు వచ్చే లోపలే పన్నెండు అట్లా అయింటుందండి. మా పెద్ద పాప అల్లుడు తర్వాత వచ్చినారండి. మేము పోయినాక, ముందు పోయినాక వాళ్ళు లాస్ట్లో వచ్చినారు. వాళ్ళు వచ్చేసరికి ఎంటకలు తీసేది కూడా అయిపోయింది. నేను ఇంత లేట్ అని అరిసినాను. వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లోన కొంచెం వాళ్ళ ఇంట్లోన కూడా పని ఉంటే, వాళ్ళది పెళ్ళి ఉండే కదా, వాళ్ళ పెళ్ళిది పని ఉందని వాళ్ళ పని చూసుకొని వచ్చినారండి. ఇక్కడ మా పాప పక్కన కూర్చునేది మా బావ మనవరాలండి. ఇంకా ఆ తర్వాత అది అయిపోయినాక మా పిల్లలైతే భోంచేస్తున్నారండి. నేనైతే వడ్డిస్తున్నాను అందరికీ.
మా అల్లుడు, మా పెద్ద బాబు, మా పెద్ద పాప, మా చిన్న పాప అందరూ వరుసగా కూర్చొని భోంచేస్తున్నారండి. ఇంకా చాలామంది తింటున్నారండి ఈ సైడ్కి. ఆ తర్వాత నేను మా ఆయన కూడా తిన్నామండి. అంటే అందరు తిన్నాక తినాలి కదండి అక్కడ, ఇక్కడలాగా కాదు అక్కడ. ఎందుకంటే మనకి మా ఇంట్లోనైతే ఇంకా పెద్దవాళ్ళు తిన్నాకనేనండి ఇప్పుడు కూడా. మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళందరూ, మా బంధువులు అందరూ తిన తిన్న తర్వాతనే మేము తినాలండి. అక్కడ మాత్రం అంతే. బాగా ఆకలి వేసింది, కానీ అందరు తిన్నాక నేను నేను తిందామంటే మా ఆయన కూడా ఉన్నాడు నాతో పాటే, నేను ఉండలేని. తర్వాత ఇద్దరం కూర్చొని తిన్నామండి. మేము తినేసరికి అందరూ అయిపోయినారండి, చాలా మంది అయిపోయినారు. మేమే లాస్ట్ తిన్నాము. ఎందుకంటే మనం అందరం తిన్నాకనే తినాల్సిందే అక్కడ, ఇక్కడ ఇక్కడలాగా ఉండడు. పెద్దవాళ్ళంటే చాలా గౌరవం అండి అక్కడ. వాళ్ళకి చాలా మంచిగా మర్యాద ఇవ్వాలి. ఏ చిన్న పొరపాటు మాట అన్నా కానీ పట్టించుకుంటారు. అందుకని ఏ మాత్రం పొరపాటు కూడా అన్నాము, పొరపాటే కాదండి. వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రేమగా చూస్తారండి. మా బావాళ్ళంటే నాకు చిన్నప్పుడే పెళ్ళయింది. వాళ్ళ కూతురులాగా ఇప్పుడు కానీ వాళ్ళ కూతురులాగానే చూసుకుంటారు నన్ను. మా బావలు కానీ మా అక్కలు కూడా అయితే నిజంగా చాలా బాగా చూసుకుంటారండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.